పిల్లల భవిష్యత్తు బాగుంటుందనుకుంటే కొన్నిసార్లు కఠినమైన నిర్ణయాలైనా సరే తీసుకోక తప్పదు. హలో ఎవ్రీవాన్, నేను లావణ్య కృష్ణ. Welcome to అరవై నాలుగు కళలు. మీరు ఇంతకు ముందు చూస్తున్న నా కిచెన్కి ఇప్పుడు చూస్తున్న ఈ కిచెన్కి అసలు సంబంధమే లేదు కదా. చూడండి, హెల్త్ బాగోలేక జస్ట్ మనం ఒక హాఫ్ డే రెస్ట్ తీసుకున్నా సరే ఇల్లంతా గందరగోళంగా అవుతుంది. తోమిందే తోమి, తుడిచిందే తుడిచి ఎప్పుడూ నీట్గా ఉంటున్నా సరే అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటారు? ఎందుకంటే అలా నీట్గా పెట్టుకునే వాళ్ళు కూడా మనుషులే కాబట్టి వాళ్ళకు కూడా కొన్నిసార్లు హెల్త్ బాగోలేకపోవటం లాంటివి జరుగుతాయి కాబట్టి. ఇవన్నీ చిన్న చిన్న పనులే, తేలిగ్గా అయిపోయేవే. కానీ ఒక్కోసారి మార్నింగ్ టైం లేక హడావిడిగా అవ్వటము, లేకపోతే హెల్త్ సరిగ్గా లేక మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాము. ఇది చూడండి, పాల ప్యాకెట్లు కట్ చేసి ఒక ఫైవ్ సెకండ్స్ పడుతుందేమో అంతే మనం డస్ట్బిన్లో వేయడానికి. బట్ దానికి కూడా టైం లేనంత హడావిడి ఉంటుంది మార్నింగ్ అవర్స్. ప్లాన్డ్గా చేసుకుంటే ఏదైనా పర్ఫెక్ట్గా ఆన్ టైం అయిపోతుందని చెప్పి నేనే మళ్ళీ ఇది కూడా చెప్తున్నాను. ఎందుకంటే నాకు కొంచెం హెల్త్ బాగోలేక కొంచెం కిచెన్ అలా వదిలేయాల్సి వచ్చింది. అండ్ దానికి తోడు దివిజ వాళ్ళ స్కూల్లో ఏదో యాక్టివిటీ ఉందని చెప్పి దానికోసం పాప్సికల్ స్టిక్స్, ఈ స్ట్రాస్ ఇవన్నీ కొని ఆమెకు ప్రిపేర్ చేయించాల్సి వచ్చింది. సో మార్నింగ్ లేచి నేను కిచెన్ని మీకు రాగా చూపించాలని అనుకున్నాను. సో కొంచెం డిస్గస్టింగ్గా ఉండుండొచ్చు, ఎక్స్క్యూజ్ మీ. తర్వాత నేను కిచెన్ అంతా క్లీనప్ చేసుకొని ఉదయాన్నే లేచిన వెంటనే ఇలా మీకు చెప్పాను కదా, నేను మెంతులు, అజ్వైన్ అండ్ కాళీ జీరా ఈ మూడు కలిపి ఒక మార్నింగ్ డ్రింక్ తాగుతాను అని చెప్పి అది తాగుతూ ఉన్నాను. ఈ డ్రింక్ వచ్చి మార్నింగ్ ఎంటీ స్టమక్తో కనుక మనం తీసుకున్నాము అంటే కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది. అలాగే gastric problem, constipation problem, pre diabetic, diabetes కూడా వీటన్నిటిని కంట్రోల్లో ఉంచుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం క్లీనప్ చేసేసుకొని గిన్నెలన్నీ తోమేసిన తర్వాత ఇలా స్టవ్ చుట్టూ ముగ్గు పెట్టుకుంటున్నాను. యాక్చువల్లీ ఇది సాటర్డే షూట్ చేసిన వీడియో. దివిజాకి స్టీమ్ యాక్టివిటీ అని చెప్పి స్కూల్లో యాక్టివిటీస్ చేయిస్తారు, దానికోసం అని చెప్పి ఆ స్టఫ్ అంతా పంపించి తర్వాత నేను ఈరోజు సాటర్డే అని చెప్పాను కదా, ఈరోజు నేను భవేష్ని చూడ్డానికి హాస్టల్కి వెళ్తున్నాను. యాక్చువల్గా second Sunday and fourth Sunday మాత్రమే Parents ఎలో చేస్తారు, కానీ ఇది థర్డ్ సండే అయినా సరే వెళ్ళాల్సి వస్తుంది. ఎందుకంటే భవేష్ కొంచెం సిక్ అయ్యాడు ఒక వన్ వీక్ బ్యాక్. దానికి తోడు ఎగ్జామ్స్లో కూడా ఏవో మార్కులు తక్కువ వచ్చాయని చెప్పి ఇంకా బాగా హోమ్ సిక్ పెట్టేసుకున్నాడు. వెళ్ళి చూసేసి వస్తే కొంచెం సెట్ అవుతాడు కదా అని చెప్పి వెళ్తున్నాను ఇలా నేను. భవేష్ వచ్చి ఇప్పుడు ఎయిత్ క్లాస్లో ఉన్నాడు. లాస్ట్ ఇయర్ సెవెంత్ క్లాస్ అప్పుడు నేను వాడిని ఆంధ్రాలో ఒక హాస్టల్లో జాయిన్ చేశాను. స్కూల్ చాలా బాగుంది, అన్ని ఎంక్వైరీ చేసుకుని చేశాను. వాడు కూడా ఇష్టంగానే వెళ్ళాడు, ఎప్పుడూ ఏడవలేదు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో. But for the first time వాడు హోమ్ సిక్ అని చెప్పి బాధపడ్డాడు, అందుకని చెప్పి వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్లీ హాస్టల్లో చేర్చాల్సిన రీజన్ ఏంటంటే కరోనాకు ముందు ఓ మోస్తారుగా చదివే పిల్లలు కూడా ఆ కరోనా లాక్డౌన్ టైంలో టూ ఇయర్స్ అప్పుడంతా ఆన్లైన్ క్లాసెసే కదా, దానివల్ల వాళ్ళు చాలా వెనుకబడిపోయారనమాట. ఈ ప్రాబ్లం అయితే అందరు Parents ఫేస్ చేసిందే అయి ఉండొచ్చు. ఎందుకంటే లాక్డౌన్ టైంలో వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఎంతసేపు ఆన్లైన్లో క్లాసెస్ తప్పితే వాళ్ళకి ఒక ఫిజికల్ యాక్టివిటీ కానీ ఏమీ ఉండేది కాదు. దానివల్ల బాగా తినడము, ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల లావైపోయారు పిల్లలు. పైగా ఆన్లైన్ క్లాసెస్కి మనము ల్యాప్టాప్, సెల్ ఫోను ఏదో ఇవ్వటం వల్ల వాళ్ళకి కంప్యూటర్స్కి ఈ టెక్నాలజీకి బాగా ఎక్స్పోజ్ అయ్యారు. చదువుకోండ్రా అంటే వాళ్ళు క్లాసెస్ మ్యూట్లో పెట్టడము, బ్యాక్గ్రౌండ్లు ఎలా మార్చాలి, ఆన్లైన్ గేమ్స్ ఎలా ఆడాలి ఇలాంటివి బాగా నేర్చుకున్నారనమాట. మావాడు ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ అంతా ఇలా ఆన్లైన్ క్లాసెస్ అవ్వడం వల్ల చాలా వెనుకబడిపోయాడు. సిక్స్త్ క్లాస్కి తీసుకొచ్చి ఇక్కడ బెంగళూరులో వచ్చినప్పుడు అయ్యారు ఇక్కడ ఒక స్కూల్లో జాయిన్ చేశాం. కానీ ఏంటంటే ఆ స్కూల్లో ఇంకా ఫిజికల్ యాక్టివిటీస్ ఏమి ఉండవు. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు, అంటే ఫోర్ థర్టీ వరకు, ఈవినింగ్ వరకు ఒకటే క్లాస్ రూమ్లో అన్ని సబ్జెక్ట్స్ చదువుకుంటూ ఉండాలి. దానివల్ల కూడా వాడు అంటే కొంతమంది పిల్లలకి ఆట విడుపు ఉండాలి కదా, కొంచెం చదువుకోవాలి అండ్ అదర్ యాక్టివిటీస్ కూడా ఉంటే అట్లీస్ట్ చదువులో సిక్స్టీ పర్సెంట్ ఉండేవాడు సెవెంటీ పర్సెంట్ అన్నా వస్తాడు. కానీ మొత్తం వేసి క్లాస్ రూమ్లో వేసి రుద్దటం వల్ల మా వాడు బాగా వెనుకబడిపోయాడు. సో ఇక్కడుంటే ఇంకా ఇలా అవ్వదులే అని చెప్పి మళ్ళీ ఆంధ్ర తీసుకెళ్ళి నేను హాస్టల్లో వేయాల్సి వచ్చింది. హాస్టల్లో వేసిన తర్వాత చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఇప్పుడు చదువుతున్న స్కూల్లో వచ్చి మంచిగా స్పోర్ట్స్ కానీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ వాటన్నిటితో పాటు చదువు మీద కూడా మంచిగా ఫోకస్ పెట్టి వాళ్ళు అందరు స్టూడెంట్స్ని బాగా చూసుకుంటున్నారు కాబట్టి హాస్టల్ ప్రిఫర్ చేయాల్సి వచ్చింది. భవేష్ని హాస్టల్లో వేస్తున్నప్పుడు చాలా మంది ఇంత చిన్నప్పుడే హాస్టల్ ఎందుకు, భరించలేక హాస్టల్లో వేస్తున్నారా అని చాలా మంది అన్నారు. ఇప్పుడు గనక హాస్టల్లో వేశారంటే మీరు పెద్దయ్యాక వాడు తీసుకెళ్లి మిమ్మల్ని ఓల్డేజ్ హోమ్ లో వేస్తారని కూడా అన్నారు. పర్వాలేదు, ఎప్పుడో మేము పెద్దయ్యాక ముసలోళ్ళం అయ్యాక ఓల్డేజ్ హోమ్లో వేస్తాడు అని చెప్పి మనము ఇప్పుడు వాడు చదువు పాడైపోతుంటే ఇంట్లోనే పెట్టుకొని వాడి భవిష్యత్తు పాడు చేయటం కన్నా హాస్టల్లో పెట్టి వాడికి మంచి ఫ్యూచర్ ఉండేలా చేయటమే మంచిదని మాకు అనిపించింది. అలాగని పిల్లలు మంచి ఫ్యూచర్ కోసం ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్లి హాస్టల్లో వెయ్యాలి అన్నది కాదు నా ఉద్దేశం. ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. కొంతమంది ఇంట్లో ఉంటే బాగా చదువుతారు, కొంతమంది బయటికి వెళ్తే బయట ప్రపంచం ఏంటి, మిగతా మనుషులు ఎలా ఉంటారు తెలుసుకోవడానికి కొన్నిసార్లు తప్పదనమాట. భవేష్ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా ఒప్పుకున్న తర్వాతే వాడిని తీసుకెళ్లి ఇలా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టాము. లాక్డౌన్ టైంలో వాడు చాలా లావైపోయాడు చెప్పాలంటే. హాస్టల్లో చేరి వెయిట్ సగానికి సగం పడిపోయాడు అనమాట. బట్ ఆ ఏజ్కి ఎంత వెయిట్ ఉండాలో అంతే కరెక్ట్గా ఉన్నాడు. కొన్నిసార్లు చిన్న చిన్న కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి, పాపం మాది నచ్చలేదు ఇది నచ్చలేదు అని. మనము ఒకటి కావాలంటే ఇంకోటి వదులుకోవాలి అని చెప్పి కౌన్సిలింగ్ చేస్తూ ఉంటాను. భవేష్ హాస్టల్లో చేరిన తర్వాత చాలా యాక్టివ్ అయ్యాడు.
కొంచెం ఆలోచించే పద్ధతులు కానీ అవన్నీ మారిపోయాయి అనమాట. వాడికి బాగా నచ్చింది ఏంటంటే ఇక్కడ స్పోర్ట్స్. పిల్లలకి ఎవరికి ఏ కేటగిరీ ఇష్టం ఉంటుందో వాళ్ళని ఆ స్పోర్ట్స్లో బాగా ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. భవేష్కి ఇక్కడ ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇంకా బ్యాడ్మింటన్లో ట్రైనింగ్ ఇస్తూ ఉన్నారు. వాడు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాడు. సాటర్డే నైట్ బయలుదేరితే సండే మార్నింగ్కి నేను అక్కడ రీచ్ అయ్యాను. అక్కడ మా అక్క వాళ్ళు ఉంటారు. అక్కడ వెళ్ళి స్టే చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి భవేష్ని అవుటింగ్కి తీసుకురావడానికి వెళ్ళి పాస్ రాయించుకోవాలి. తర్వాత వాడు ఇంటి నుంచి ఏమేం కావాలో కొన్ని లగేజ్ చెప్పాడనమాట. అవి తీసుకుని వెళ్ళాను. అవన్నీ రూమ్లో పెట్టేసి వచ్చిన తర్వాత నేను బయటకు తీసుకెళ్ళాను. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి లంచ్ అక్కడే చేసేసి ఈవినింగ్ వరకు వాడు నాతో టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి స్కూల్లో డ్రాప్ చేస్తూ ఉన్నాను. స్కూల్లో క్యాంటీన్ ఉంటుంది, మనకి ఏమైనా కావాలన్నా లైక్ స్టేషనరీ ఇవి అన్నీ అందులో అవైలబిలిటీ ఉంటుంది. అలాగే స్నాక్స్ కూడా హాస్టల్ పిల్లల కోసం.
సిగ్గొచ్చింది.
సో వాడికి కావాల్సినవన్నీ కొనిపించేసి నేను నైట్ మళ్ళీ రిటర్న్ అయిపోయాను అనమాట.
చదువుకోరా ఇంట్లో అంటే చదువుకోకుండా హాస్టల్కి వచ్చాడు.
రిటర్న్ వచ్చేటప్పుడు చూడాలి ఇంకా మా బాధ.
ఇంకా ఏం కావాలి చెప్పు.
వాడైతే హ్యాపీగానే ఉన్నాడు.
బిస్కెట్ మర్చిపోయావు.
బాయ్, సే బాయ్.
బాయ్. సరే, బాయ్.
ఇంకెళ్ళరా,
మేము పో
ఏడుస్తూ వెళ్ళబ్బా, యూట్యూబ్ కంటెంట్ ఇవ్వబ్బా.
మా వద్దులేమ్మా.
ఏడు ఏడ్చకుండా వెళ్తావా? యూట్యూబ్లో అందరు చూసి నిన్ను అబ్బో ఏడుస్తున్నారు పాపం అనుకుంటారు, ఏడవచ్చు కదా.
ఎట్లాంటి అమ్మ అంటారు అసలు, నిన్నే తిడతారు.
ఓ వెళ్ళి ఇంకా.
నన్నైతే నిజంగా తిట్టుకోవద్దండి, ఇంత చిన్నప్పుడే హాస్టల్లో వేసాను అని. కొన్నిసార్లు పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలి, చెప్పాను కదా. ఇది వీడికి మంచిదని మాకు అనిపించింది. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.